హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు రాయలసీమ స్టైల్లో రాగి ముద్ద చేస్తున్నానండి. నచ్చినట్లయితే మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు ముందుగా నేను ఒక హాఫ్ గ్లాసు రైస్ తీసుకున్నానండి. ఆ రైస్ తీసుకొని ఏ గ్లాసు రైస్ తీసుకున్న ఆ గ్లాస్తోనే వాటర్ పోస్తున్నానండి. అట్లా శుభ్రంగా కడుక్కొని నేను హాఫ్ గ్లాస్కి 5 గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. 5 గ్లాసు వాటర్ పోసుకున్నానండి. ఏదైనా మీరు గ్లాస్ తీసుకుని ఒక గ్లాస్ ఎక్స్ట్రానే పోసుకొని సంగటికి బాగుంటుంది మెత్తగా. ఇప్పుడు నేను 5 గ్లాసులు వాటర్ పోసుకున్నానండి. ఇప్పుడు కాస్త కల్లుప్పు వేసుకున్నానండి. కల్లుప్పు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక 4 విజిల్స్ వచ్చే చాలండి. చూడండి, అట్లా 4 విజిల్స్ వచ్చినాక ఇప్పుడు మనం ఒక కప్పు రాగిపిండి వేసుకుందామండి. ఈ రాగిపిండి వేసుకున్నాక బాగా పప్పు గుత్తితో బాగా మెత్తగా ఎరుపుకుందామండి. ఇట్లా మెత్తగా ఎరుపుకున్నాకండి ముద్దకు తయారు చేసుకుందామండి. బాగా మెత్తగా ఎనుపుకోవాలండి పప్పు గుత్తితో. ఇప్పుడు చూడండి ముద్దకు ఎంత బాగా వస్తుందో చూడండి, ముద్దగా ఎలా వచ్చిందో. నేను వీటికి కాంబినేషన్ కర్రీ వచ్చేసి బీరకాయ కూర చేస్తున్నాను. నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి.